చేసుకోవాలో ప్రజలందరూ ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇలాంటి నేరపూరితమైన వ్యక్తులని కలవడంలో ఆయన ఉద్దేశం ఏంటో కూడా మనం అర్థం చేసుకోవాలి. మొన్న ఒక నెల క్రితం వినుకొండలో జరిగిన విషయాలు, ఒక వర్గపోరులో వారి పార్టీ వాళ్లే కొట్టుకుంటే అక్కడ కూడా పరామర్శించడానికి వెళ్ళారు. ప్రజల్ని పట్టించుకోలేదు. ఆయన నమ్ముకున్న కార్యకర్తలను కానీ నాయకుల్ని కానీ పట్టించుకోలేదు. ఆయన కార్యాలయానికి ఆయన కోసం మీట్ అవ్వడానికి వెళ్తే వాళ్ళకి కనీసం అపాయింట్మెంట్ ఇవ్వని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా బిజీగా బెంగళూరు తిరిగే క్రమంలో ఈరోజు పనిగట్టుకుని నందిగం సురేష్ గారిని కలవడానికి వచ్చారు అని అంటే మనం అర్థం చేసుకోవాలి. ఎలాంటి నిందితుల్ని ప్రోత్సహించే ఒక పార్టీ అధినాయకుడు మన రాష్ట్రంలో ఇన్నాళ్ళు ఉన్నారు, 5 ఏళ్ళు పరిపాలించారు అని అంటే అట్లాంటి వ్యక్తిని అసలు రాజకీయ చరిత్రే లేకుండా మనం చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. మరొక్కసారి ప్రజలు ఇలాంటి మభ్యపాటికో లేదంటే ఆయన చెప్పే మాటల్లో నిజముందేమో అనే ఒక ఆలోచనలోకి వెళ్ళినా కూడా పూర్తిగా సర్వనాశం అయిపోయే పరిస్థితికి మరొకసారి ప్రజల్ని లాక్కొస్తారు ఇలాంటి కుట్రపూరితమైన వ్యక్తులు, రాజకీయ నాయకులు. కాబట్టి ప్రజలందరూ ఒకసారి అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి మాట కానివ్వండి, ప్రవర్తన కానివ్వండి, ఏ ఒక్కటి కూడా మనసులోకి కూడా తీసుకురాకుండా ఈరోజు తిప్పికొట్టే ప్రయత్నంలో మేమందరం కూడా ఉన్నాము. ఆయన మాటలు కూడా చెల్లవు. అయితే ఈరోజు ఇలాంటి నేరస్తుల్ని కలిసే ఒక భాగంలో ఆయన ఎంతటి నేరస్తుడో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అండ్ వరద బాధితుల కోసం ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పోరాటము ఈరోజు ఎప్పుడు కని విని ఎరగని విధంగా ఎమ్మెల్యేలతో సహా ప్రజాప్రతినిధులందరూ కూడా వరద ప్రాంతాలని పర్యటించడం, ఎన్యూమరేషన్లో భాగంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి వారు ఒక్కొక్క డివిజన్ చొప్పున కేటాయించడం, ప్రజలకి మేము ఉన్నామనే భరోసాని కల్పించడం నిజంగా చంద్రబాబు నాయుడు గారి ఉదార స్వభావానికి, వారి ఆలోచన తీరుకి జోహార్లు చెప్పుకోవాల్సిన తరుణం ఇది. మరొక్కసారి ఇలాంటి కుట్రపూరితమైన జగన్మోహన్ రెడ్డి గారి చర్యల్ని మనం తీవ్రంగా ఖండిస్తూ ఎప్పటికీ నమ్మకూడదు, ఇలాంటి వారికి మరొక అవకాశం ఇవ్వకూడదు అని చెప్పి కూడా మనవి చేస్తున్నాను.